Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈ వీడియోలో మనము కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం గురించి చూద్దాం. అసలు ఈ మహాలక్ష్మి పథకం ఎవరెవరికి సంబంధించింది, ఎవరికి ఇస్తారు, ఏ మహిళలకు ఇస్తారు అనేది నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడనట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి. చూడని వాళ్ళ కోసం ఈ వీడియో కింద నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు వెళ్ళి ఒకసారి చూడండి. అసలుకి మహాలక్ష్మి పథకము ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది, ఈ నెలలోనే స్టార్ట్ చేస్తారా లేకపోతే ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చేలోపే లాంచింగ్ చేస్తారా అనేది ఈ వీడియోలో చూద్దాం. మహాలక్ష్మి గ్యారంటీలోని మరో హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నెల చివరిలోగా అర్హులైన మహిళలకు 2500 సాయం అందించే పథకాన్ని ప్రారంభించేందుకు రెడీ అవుతుంది. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేలోపే దీనిని అమలు చేసే వారి ఓటు బ్యాంకును ఆకట్టుకోవచ్చని భావిస్తుంది. మహిళలకు ఫ్రీ బస్సు జర్నీ స్కీమ్తో ఇప్పటికే ప్రభుత్వానికి మంచి మైలేజ్ వచ్చింది. రాష్ట్రంలోని సగానికి పైగా మహిళల ఓట్లే ఉన్నందువలన 2500 రూపాయల సాయం హామీ అమలు సైతం రాజకీయంగా కలిసొస్తున్నదని కాంగ్రెస్ ఆలోచన. ఇదిలా ఉండగా ఈ స్కీమ్ను అమలు చేయడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మహిళలకు లబ్ధి కలుగుతుంది. ఖజానాపై ఎంత భారం పడుతుంది, మార్గదర్శకాలు ఎలా ఉండాలి, అర్హులను గుర్తించడం ఎలా, ఇలాంటి అంశాలన్నింటిపై త్వరలోనే క్లారిటీ రానున్నది. ఈ ఆచరణతోనే విపక్షాలకు జవాబు. 6 గ్యారంటీలను 100 రోజుల వ్యవధిలో అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్నది. 2 రోజుల్లోనే 2 హామీలను అమలు చేయడంతో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. గ్యారంటీల అమలుపై విపక్షాల విమర్శలు చేస్తున్నారు. విమర్శలు చేస్తున్నా వాటి ఉచ్చులో పడొద్దని స్పష్టంగా నిర్ణయించుకున్నది. రెచ్చగొట్టే వ్యాఖ్యలను స్పందించకుండా నిర్దిష్ట గడువులోపే వాటిని గాడిలోకి పెట్టేందుకు దృష్టి పెట్టింది. జనవరి చివరిలో కల్లా ప్రభుత్వం స్పష్టమైన విధాన నిర్ణయం తీసుకుని మహిళలకు 2500 రూపాయల సాయం స్కీమ్ను ప్రారంభించి అపోహలకు, అనుమానాలకు తావు లేకుండా చేయాలని భావిస్తున్నది. విపక్షాల విమర్శలను ఆచరణతోనే జవాబు చెప్పాలని అనుకుంటున్నారు. వయసు పరిమితి విధించే ఛాన్స్. 2500 రూపాయల సాయానికి ఏ ఏ అంశాలను ప్రామాణికంగా తీసుకోవాలన్నది త్వరలో ఖరారు చేయనున్నది. ప్రస్తుతం మహిళలు ఆసరా పింఛన్లు అందుకుంటున్నా అవి వృద్ధులు 57 ఏండ్లకు పైబడి మాత్రమే అమలవుతున్నాయి. అంతకంటే తక్కువ వయసు ఉన్న మహిళలకు పింఛన్ అందే అవకాశం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో ఆ సెక్షన్ను ఈ కొత్త స్కీమ్ నుంచి మినహాయించే అవకాశాలున్నాయి. ఇందుకోసం నిర్దిష్టంగా వయసు పరిమితి ప్రభుత్వం ఫిక్స్ చేయనున్నది. ఆదాయంతో పాటు ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది.
గైడ్లైన్స్లో ఎలాంటి అర్హతలు ప్రభుత్వం ఖరారు చేస్తుంది, ఇందుకు అనుసరించాల్సిన విధి విధానాలు తదితరాలపై త్వరలో క్లారిటీ రానున్నది. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.